గుత్తు వంకాయ కర్రీ. ఈ కర్రీ ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందరికీ ఇష్టమే. అందరి ఫేవరెట్లో కూడా ఈ కర్రీ ఉంటుంది. ఒకసారి నా స్టైల్లో మీరు చూసేసి ట్రై చేసేయండి. సో ప్రొసీజర్ స్టార్ట్ చేసేద్దాం రండి. ముందుగా తాజా తాజా వంకాయలు తీసేసుకొని వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసుకున్న వంకాయలని పక్కన పెట్టేసుకొని ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని సాల్ట్ వేసేసుకొని మనం గుత్తి వంకాయని కట్ చేసుకుంటాం కదా, 4 సైడ్స్ అలా కట్ చేసుకుని లోపల కుళ్ళిపోయిందో లేదో అని చెక్ చేసుకొని ఆ సాల్ట్ వాటర్లో పెట్టేసుకోవాలి. తర్వాత మనము మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి పల్లీలు, ఎండుమిర్చి, కాజు, ధనియాలు, జీలకర్ర, ఇంకా ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటిని అన్నిటిని లైట్గా రోస్ట్ చేసేసుకొని మిక్సీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇందులోకే నేను ఏం చేస్తున్నానంటే ఒక ఆనియన్, ఒక మీడియం సైజ్ పెద్ద ఆనియన్ తీసేసుకున్నాను. ఆనియన్ తీసుకుని ఒక టొమాటో తీసేసుకుని ఇందులోకి యాడ్ చేసేసి దాన్ని కూడా మిక్సీ చేసి ఆ పేస్ట్ని కూడా ఈ మసాలా దాంట్లోకి యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడ మనకి ఆనియన్స్, టమాటోస్ యాడ్ చేసేటప్పుడు గార్లిక్, కొంచెం వెల్లుల్లిపాయలు అండ్ చింతపండు కూడా యాడ్ చేసేసుకుంటే పనిలో పని మనకి అయిపోతుంది అనమాట. తర్వాత ఆ మొత్తం కలిపేసుకోవాలి. ఆ మసాలా పౌడర్ అండ్ ఈ ఆనియన్ పేస్ట్ని నీట్గా కలిపేసుకుని ఇట్లా స్మూతీగా చేసేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఆ వంకాయల్లో మనము ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ అంతా ఇందులోకి నీట్గా స్టఫ్ చేసి పెట్టుకోవాలన్నమాట. వంకాయల్లోకి నీట్గా పెట్టుకోండి, బాగా మసాలా పెట్టుకోండి, ఎందుకంటే మనకి మగ్గేటప్పుడు ఈ మసాలా వంకాయ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. సో అన్నిటినీ ఇలాగా స్టఫ్ చేసి పెట్టేసుకోండి వంకాయని అండ్ పక్కన పెట్టేసుకోండి. ఒక ప్యాన్ తీసుకోండి, ఆయిల్ వేసేసుకొని లైట్గా మసాలా దినుసులు వేసుకోవాలి, చాలా లైట్గా, అది ఆప్షనల్ మట్టుకే. తర్వాత మనము స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలు అన్నీ వేసేసుకొని మగ్గించుకోవాలి. లిడ్ క్లోజ్ చేసేసుకొని లైట్గా కలుపుకుని అలా మగ్గించుకోవాలన్నమాట. నాకు కలుపుకోవడానికి వీలుగా ఉంటుందని ఈ ప్యాన్ పెట్టాను, బట్ నాకు కర్రీకి ప్యాన్ సరిపోలేదు. సో నేను మళ్ళీ షిఫ్ట్ చేసేసుకున్నా వేరే ప్యాన్లోకి. జస్ట్ వంకాయలు మట్టుకు ఇందులోకి మగ్గించుకున్నాను అంతే. తర్వాత వంకాయలు మగ్గిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసి మళ్ళీ మనం ఎందులో అయితే కర్రీ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి మనకి మిగిలిన మసాలా పేస్ట్ ఉంది కదా అదంతా ఇందులోకి యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒక 5-10 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనము మగ్గించుకున్న వంకాయలు ఉన్నాయి కదా అవన్నీ ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇందులోకి యాడ్ చేసేసుకొని మళ్ళీ లిడ్ క్లోజ్ చేసేసుకోవాలి. తర్వాత మనం ఏం చేయాలంటే మనకి తగినన్ని వాటర్ లైట్గా యాడ్ చేసుకోవాలి, మన థిక్నెస్ ప్రకారం యాడ్ చేసేసుకొని లిడ్ క్లోజ్ చేసేసుకొని తర్వాత ఏంటంటే మనం టేస్ట్ చూసుకుని ఏదైనా అడ్జస్ట్ అవ్వకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు, కారం, మసాలా లాంటివి ఇక్కడ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. అంతా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ లిడ్ క్లోజ్ చేసేసి ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి. వన్స్ ఆయిల్ పైకి తేలిపోయిన తర్వాత కొత్తిమీరతో స్ప్రింకిల్ చేసేసుకొని గార్నిష్ చేసేసుకోవడమే. రెడీ అయిపోయింది మన గుత్తి వంకాయ కర్రీ. నచ్చిందా? అయితే మీరు కూడా నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching. Please like, share and subscribe.